హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈ రోజు మిద్దె తోటలో అయితే రకరకాల ఆకుకూరలు గంపల నిండున్నవి. మరి ఆ ఆకుకూరలన్నీ తెంపేసుకుందాం. చూడండి, ఏ గంపల చూడు ఇగో ఆకుకూరలే, రకరకాల ఆకుకూరలు చూడండి ఎట్లున్నాయో చూడండి. ఇట్లా రకరకాల ఆకుకూరలు ఉన్నాయి. ఈ ఆకుకూరలన్నీ ఇప్పుడు తెంపేసుకుందాం. ఇక్కడైతే గంగవాయిల కూర చూడండి, ఇంకా వర్షాలు పడితే ఇలా మచ్చ వస్తుంది చూడండి, తెల్లటి మచ్చ. ఇంకా అంతే, ఎండలకే మంచిగా వస్తది గంగవాయిల కూర. రెండు మూడు వర్షాలు పడే కదా, ఇక ఈ వర్షాలకు ఇట్లా అవుతుంది అనమాట. ఇక అంతే, వర్షాల మీద వర్షాలు వచ్చినాయి అంటే ఇక గంగవాయిల కూర పరిస్థితి ఇట్లుంటది. ఇంకా ఈ రోజు అయితే చాలా ఉన్నాయి ఆకుకూరలు, మరి తెంపేసుకుందాం. మొత్తం కాయ కాస్తుంది చూడండి. ఎంత తెంపినా వడవట్లేదు. నేను చల్లింది తక్కువ, ఇలా మొలిసింది ఎక్కువ. ఇగో ఇప్పుడు ఇట్లా గింజలు ఉన్నాయి, ఇవి పడుతున్నాయి, మొలుస్తున్నాయి. నేను కొన్ని చల్లుతున్నా, కొన్ని అట్లా మొలుస్తున్నాయి అనమాట. ఇంకా ఈ గంపలో అయితే చూడండి ఎట్లుందో గంగవాయిల కూర. ఎక్కువ లిక్విడ్లే ఇస్తున్నా అనమాట నేను, ద్రవ పదార్థాలే ఎక్కువ ఇస్తున్నా. వారంలో రెండు సార్లు ఇస్తా ఒక్కొక్కసారి అయితే. చాలా చేసుకుంటున్నా ఎన్నో రకాల ద్రావణాలు. ఇంకా విత్తనాలు పెట్టుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇంకా విత్తనాలు పెట్టుకోవచ్చు, ఏ విత్తనాలైనా పెట్టుకోవచ్చు. కొంచెం ఎండలు అయితే ఇప్పుడు తగ్గిపోయినాయి. నేనైతే అన్ని రకాల విత్తనాలు పెరటి తోటలో పెట్టా, మిద్దె తోటలో పెట్టా. మీరు కూడా అన్ని రకాల విత్తనాలు పెట్టుకోండి. ఈ కూలర్ ట్రేలో గిట్ట ఎట్లుంది చూడండి గంగవాయిలు. ఇంకా ఈ చిక్కుడు విత్తనాలు నేను ఫిబ్రవరిలో పెట్టుకున్నా, ఎండలప్పుడు పెరగలేదు, కూరికి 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 ఇంకా ఈ వర్షాలు పడేసరికి మంచిగా వచ్చినాయి చూడండి. బాగా నీళ్లు పోసినా కాపాడుకున్నా, అలా కాపాడుకునేపటికే ఇప్పుడు పచ్చగా వచ్చేసినాయి. ఇంక ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇంకా వాటికి ఏ డోకా లేదనమాట. ఎక్కడ చూడు గంగవాయిల కూరే. ఇంకా ఎక్కడున్నా మొత్తం తెంపేస్తా. మళ్ళీ ఒక మూడు నాలుగు ఫ్యామిలీలకు వస్తుంది అనమాట ఈ రోజు కూడా.
ఇంకా ఇందులో చూడండి అంత చిన్నగా ఎట్లుందో, ఇది నెక్స్ట్ టైం తెంపుకోవచ్చు. ఈ చిన్న గంపలో గిట్ట అట్లే ఉంది చూడండి. ఇందులో దొండ తీగ పెట్టుకున్నా, దొండ తీగ కట్ చేసినప్పుడు పడేయకుండా ఇందులో చుట్ట చుట్టి పెట్టి మట్టి వేసిన. ఇక చక్కగా దొండ తీగ గిట్ట చూడండి తీగ వారుతుంది. మనం అలా పడేయకుండా ఇట్లా చుట్టి పెట్టిన. ఇక తీగ చూడండి మంచిగా చిగుర్లు వచ్చేసినాయి, మట్టిలో చుట్టి పెట్టిన అనమాట. ఇక చిగుర్లు వచ్చేసినాయి. ఇది ఎవరికైనా ఇయ్యొచ్చు. ఇంకా తోటలో తోటకూర విత్తనాలు చూడండి ఎట్లున్నాయి. నేను ఇట్లా వదులుకుంటానమాట. ఇట్లా వదులుకొని సేవ్ చేసి పెట్టి గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ పంపిస్తుంటా. ఇక్కడ గిట పెద్ద పెద్ద దంట్లు ఉన్నాయి చూడండి గంగవాయిల కూర. ఇంకా ఇక్కడ గిట తోటకూర విత్తనాలకే వదిలేసుకున్నా. ఏ కుండీలో చూడు పెద్దగా ఉన్నాయో. ఇక చూడండి ఇట్లుంది. అసలు నేను తెంపి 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 యాస వచ్చిపోతుంది ఈ గంగవాయిల కూర. ఇక చూడండి ఇట్లా పెద్ద పెద్దగా చిన్న చిన్న కుండీలలో ఇట్లా పెద్ద పెద్దగా అనమాట. ఇంకా ఇక్కడ గిట్ట ఎట్లుందో చూడండి. తోట నిండా వెతికినామంటే గంప నిండా వస్తుంది గంగవాయిల కూర ఇట్లా. ఇంకా ఇక్కడ గిట మస్తు ఉంది. ఇంకా వర్షాలు పడేసరికి తోట గిట అంత పచ్చగా అయిపోయింది చూడండి. ఇప్పుడు తోటలో తోటకూర తెంపుకుందాము. తోటకూర గిట చూడండి ఎంత మంచిగా ఉందో. ఇక్కడైతే ఎర్ర తోటకూర, ఇది ఒక రకం అన్నమాట. ఇక్కడ గ్రీన్ అలాగే మెరూన్ డబుల్ కలర్ అన్నమాట. ఎంత చక్కగా ఉందో చూడండి, చూస్తుంటేనే ముద్దు ముద్దు వస్తుంది. ఇంకా ఈ తోటకూరని ఇట్లా కట్ చేసేసుకుందాం. ఒక్క ఆకు గిట ఇంత పురుగు లేదు చూడండి, చక్కటి ఆకుకూరలు. ఈ కూలర్ ట్రేలో గిట ఉంది చూడండి తోటకూర. ఇంకా అంతా తెంపుకుందాం. గ్రీన్ రెడ్ తోటకూర, కోయి కూర అలాంటివి గిట తెంపేసుకుందాం. ఇక్కడ గిట ఒక గ్రీన్ తోటకూర, ఇలా పెద్ద పెద్ద మొక్కలు అన్నమాట. ఇక్కడ గిట ఎర్ర తోటకూర ఉంది, పెద్ద పెద్ద మొక్కలు. మనం తెంపుతూనే ఉంటాం, మళ్ళీ ఆకుకూరలు వస్తూనే ఉంటాయి. అందుకని మొత్తం తెంపేస్తున్నా. తోట నిండా ఆకుకూరలే వస్తాయి. ఇక ఇక్కడ చూడండి ఎంత బాగుందో తోటకూర.
ఇక చూడండి లేతగా మస్తులుంది కదా. ఇక్కడైతే పచ్చగా వచ్చింది చూడండి. ఇదొక రకం తోటకూర. మన తోటలో తోటకూరలన్నీ ఒక రకం లేవన్నమాట, రకరకాల తోటకూరలు. ఇంకా ఇక్కడ గిట ఒక తోటకూర. ఇంకా ఇక్కడైతే తోటకూర చూడండి ఎంత పెద్ద కాడో. ఇక మునక్కాయ లాగానే ఉంది చూడండి ఈ కాడ అయితే, భలే ఉంది కదా కాడ. ఇంకా ఈ కాడలతోటి గిట మనం పులుసు పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇట్లా కట్ చేస్తే మంచిగా వస్తది. ఈ తోటకూర కలర్ఫుల్ గా అనిపిస్తుంది చూడండి, చాలా కలర్ఫుల్ గా. ఈసారి కొత్తగా వచ్చింది మన తోటలోకి. ఇక్కడ గిట గ్రీన్ ఉంది చూడండి. రెండు మూడు సార్లు తెంపుకుంటే మంచిగా పచ్చగా వచ్చింది చూడండి. ఇక్కడ గిట బకెట్లలో ఉంది. ఎట్లున్నాయి చూడండి ఆకుకూరలు. ఇదంతా ఆకుకూరల వనమే. ఎట్లున్నాయి చూడండి ఆకుకూరలు. వానలు పడేసరికి ఇట్లా మొలిచేసినాయి మొత్తం. ఇంకా ఇక్కడ ఈ సిరికూర తెంపుకుందాము, ముదిరిపోద్ది ఇది, లేతగా భలే ఉంది. ఇదంతా ఆకుకూరలే చూడండి. చూడండి పెద్ద ఎర్ర తోటకూర. ఇంకా మంచిగా తోటకూర అయితే ఒక బుట్టి నిండిపోయింది చూడండి. కలర్ఫుల్ అయిన తోటకూర, రకరకాల తోటకూర. అలాగే ఇక్కడ తోటలో పాలకూర ఉంది. ఈ పాలకూర గిట తెంపుకుందాం. First time harvest. మంచిగా లేతగా వచ్చింది చూడండి. ఎక్కడ చూడు ఆకుకూరలే అనమాట, చిన్న గంపల నుండి పెద్ద గంపల వరకు. ఇక చూడండి మంచిగా వస్తుంది పాలకూర. మనం ఇట్లా తెంపుకుంటే మళ్ళీ మంచిగా వస్తుంది. ఇంకా ఇక్కడ గిట ఉంది చూడండి, ఇక్కడ కింద ఉంది. అక్కడ నాలుగు విత్తనాలు, ఇక్కడ నాలుగు విత్తనాలు వేసినాం కదా. ఇక మంచిగా ఇట్లా గుమ్ములు గుమ్ములు వచ్చేసింది.
ఇక్కడ గంగవాయిల కూర చూడండి, ముదిరిపోయి విత్తనాలు ఎట్లున్నాయో ఉట్టిగా రాలిపోతాయి అవి. ఇప్పుడు ఇట్లా ముట్టుకుంటే అట్లా రాలిపోతాయి. అవన్నీ తెంపి ఒక చాటలో వేసుకొని సేవ్ చేసి పెట్టుకోవాలి. అన్ని రాలి పడుతున్నాయి, ఇక మొలుస్తున్నాయి. ఇప్పుడు మొలిచిన ఏమైతుందంటే అట్లా తెల్లటి రోగం వస్తుంది అనమాట. ఇన్ని రోజులు అంటే పడి మొలిచినా మన కూర కన్నా అవసరం పడ్డది. ఇంకా బుట్టి నిండా పాలకూర ఇటు వచ్చేసింది చూడండి. బుట్టి సరిపోతలేదు, నేను చిన్న బుట్టి తెచ్చుకున్న పాలకూర ఎక్కువ వచ్చింది. ఇంకా తోటలో అక్కడక్కడ పొనగంటి కూర ఉంది, తెంపుకుందాం. ప్రతి కుండీలో ఉంది, మొత్తం ముదిరిపోతుంది అనమాట. ఇక ఇట్లా ఉంది అనమాట. ఇక చూడండి తీగలు తీగలు, ఈ తీగలన్నీ ఇప్పుడు తెంపేసుకుందాం. లేత కూర పొనగంటి కూర గిట ఈ చెట్లలో అంతా మొలిసింది. ఏది తెంపితే ఏ తీగ తెగుతుందో అన్న భయం అనమాట. ఎందుకంటే ఒక్క దాంట్లో ఒక్క కూరలు లేవు కదా. ఇందులో గులాబీ చెట్టు ఉంది, ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, అందుకే చూసుకొని తెంపుతున్నా. ఇక్కడైతే మొత్తం కట్ చేయొచ్చు. ఇంతకుముందు ఒకసారి మంచిగా కట్ చేసిన కాబట్టి మంచిగా వచ్చింది. ఇంకా ఇక్కడ గిట ఉంది, తెంపుకుందాం. ఇక చూడండి ఎంత ఇంత పెద్ద తీగో. వాటి వేర్లు అనేటివి బాగా గట్టిగా అయినాయి అనమాట. ఇగో ఇందులో గిట ఉంది చూడండి. అన్ని మందార చెట్లు కదా ఇవన్నీ, మందార చెట్లలో ఇట్లా అయిపోయింది అనమాట. ఇక చూడండి ఎంత లేత కూరో.
చూడండి ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇంకా కరివేపాకు తెంపుకుందాం. తోటలో కరివేపాకు అయితే విపరీతంగా వస్తుంది. నాలుగైదు చెట్లు అయినాయి కదా, ఇంకా మంచిగా పెద్దగా అయిపోయినాయి. ఇక బయటికి వెళ్లకుండా ఇంట్లోనే తెంపుకుంటున్నా. ఇంకా నలుగురికి ఇస్తున్నా అనమాట కరివేపాకు గిట. మనం తెంపకపోతే చెట్టు ముదిరిపోయి ఆకు అనేది మచ్చలాగా వస్తుంది. అందుకనే ఎప్పటికప్పుడు ఇట్లా ఫ్రెష్ గా తెంపుతేనే మంచిగా చెట్టుకు చిగుర్లు వస్తాయి. అందుకనే ఇట్లా తెంపుతూనే ఉంటా, అందరికి ఇస్తూనే ఉంటా. ఇది అన్నమాట కరివేపాకు చెట్టు. ఇట్లా తోటలో కరివేపాకు గిట్ట ఇట్లా ఫ్రెష్ గా తెంపుకోవచ్చు. చూడండి ఫ్రెష్ కరివేపాకు ఇంత తెంపేసుకున్నా. ఇంకా మన మల్లె చెట్టుకు మల్లె పువ్వులు చూడండి. మల్లె పువ్వులు అంటే జీ పువ్వులు. రోజు సాయంత్రం పూట అయితే మనకు గుప్పెడు పువ్వులు అయితే వస్తున్నాయి. ఇప్పుడు అన్ని ఇట్లా ఇప్పుతుంటాయి అనమాట. ఇంకా నేను రోజు చెట్లకు నీళ్లు పోయనీకొచ్చి ఇక తెంపకపోతుంటా. ఇవి ఎప్పటికప్పుడే తెంపుతుండాలి కదా, నిలువ ఉండయి అనమాట ఈ పువ్వులు. మంచి వాసనతో ఉన్న పువ్వులు అనమాట ఈ జీ పువ్వులు అంటారు వీటిని. మరి మీ దగ్గర ఏమంటారో గాని మా దగ్గర అయితే జీ పువ్వులు అంటారు. ఇక చూడండి ఇట్లా ఒక్క చెట్టుకు రోజు ఇన్ని వస్తాయి అనమాట. ఇక్కడ తెల్ల గన్నేరు పువ్వులు చూడండి, మల్లె పువ్వులాగే ఎంత మంచిగా ఉన్నాయో. అసలు పూజకు పువ్వులే కరువు అయిపోయినాయి తోటలో. మళ్ళీ వర్షాలు పడ్డందుకు ఇట్లా పువ్వులు అయితే చిగురిస్తున్నవి. ఇంకా కొన్ని పువ్వులు గిట్ట తెంపుకుందాం. అలాగే ఇక్కడ మందార పువ్వు తెల్లవి ఉన్నాయి, తెంపుకుందాం. ఇక్కడ ఒక మందార పువ్వు, ఇక్కడ ఒక మందారం పువ్వు, ఇలా రెండు మూడు రకాల మందారాలు అయితే తెంపుకున్నాం కదా. ఇంకా మందార పువ్వులు గిట్ట ఇప్పుడు తక్కువ వస్తున్నాయి. ఇప్పుడైతే ఇగో ఇన్ని పువ్వులు వచ్చినాయి చూడండి. ఇప్పటి వరకు మనము నాలుగు రకాల ఆకుకూరలు తెంపుకున్నాము. తాజా ఆకుకూరలు, ఫ్రెష్ ఆకుకూరలు అనమాట. తోటకూర, గంగవాయిల కూర, పొనగంటి కూర, పాలకూర, అలాగే కొన్ని పువ్వులు. చూడండి చక్కటి ఆకుకూరలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. నాలుగు రకాల ఆకుకూరలు, కొన్ని పువ్వులు అయితే ఈ రోజు మనం మిద్దె తోటలో తెంపుకున్నాము. మరి ఈ రోజు మన మిద్దె తోటలో హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చిందా మా మిద్దె తోటలోని ఆకుకూరల హార్వెస్ట్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.